ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
జనరల్గా మనం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కాళ్ళు పట్టుకోరండి, అంటే మన యొక్క సాంప్రదాయ ప్రకారం. కానీ పెళ్లిలో దానికి విరుద్ధంగా అల్లుడు గారికి మామగారు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. అసలు దాని వెనకాల ఉన్న అర్థం ఏంటండి?
ఇక్కడ సహజంగా ఏంటంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కాళ్ళకి, పెద్దవాళ్ళ యొక్క కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. ఎక్కడైనా కూడా శాస్త్రంలో చెప్పిందే, మీరు చెప్పింది కరెక్టే. భార్య భర్తకి నమస్కారం చేస్తుంది పెళ్ళిలో. తర్వాత వచ్చేటప్పటికల్లా ఈ పెళ్ళైన దంపతులు కూడా అన్నా వదినకి, అలా తల్లిదండ్రులకి, మేనమామలకి, పెదనాన్నలకి, బాబాయిలకి నమస్కారం చేసుకుంటారు, పెద్దవాళ్ళకి, గురువులకి, బ్రాహ్మలకి, భగవంతుడికి. ఇది అంతా కూడా ఆచారంగా వస్తున్నది మన సాంప్రదాయం, వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకోవాలని. మరి పెళ్లి కొడుకు యొక్క కాళ్ళు కడగటం ఏంది, ఆంతర్యం ఏంది? మామగారు, మరి మామగారు పెద్ద వయసు, ఈయనేమో చాలా చిన్న వయసు. మామగారికి 55 ఏళ్ళు ఉంటే ఈయనకి 22 ఏళ్ళు 23 ఏళ్ళు ఉంటాయి. మరి కడగటానికి కారణం ఏంది అనేది ఒకటి. అంటే దాన్ని కొన్ని భాషలో వరపూజ అని అంటారు. అంటే ఫస్ట్ గణపతి పూజ అయిపోయిన తర్వాతనే కాళ్ళు కడగటం ఉంటుంది. కాళ్ళు కడగటంలో ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో చక్కగా నీళ్లు పోసి అల్లుడి యొక్క కాళ్ళు కడుగుతారు. అంటే అది సాంప్రదాయం, అల్లుడి యొక్క కాళ్ళు కడగాలి. మరి పెద్ద చిన్న యొక్క తారతమ్యం ఏంది అంటే అక్కడ పెద్ద చిన్న తారతమ్యం అనేది చూడకూడదు. అంటే తన ఏదైతే కన్యాదానం చేసే ముందు కన్యను దానం ఇవ్వటం ఉంటుంది. అంటే షోడశ మహాదానాలు ఉంటాయి. అంటే గోదానమని, భూదానమని, రౌప్యదానమని, లవణదానమని, గుడదానమని, అలానే పాదుకల దానమని, రకరకాల దానాలు 16 దానాలు షోడశ దానాలు చెప్పబడింది. అవి ఒక్కొక్క సందర్భంలో చేస్తూ ఉంటారు. మనిషి మరణించిన తర్వాత, గతించిన తర్వాత 12వ రోజు కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇది కన్యాదానం కూడా చాలా ముఖ్యమైనది. ఒక కన్యను దానం ఇవ్వటం అంటే ఏంటంటే తల్లిదండ్రుల హక్కు కోల్పోయినట్టు కాదు, తండ్రి హక్కు ఉన్నట్టే. కానీ బాగా చూసుకో, నేను నీకు దానం ఇస్తున్నాను అంటే మా అమ్మాయిని మంచిగా చూసుకో. నేను తండ్రి, ఒక తండ్రి సహజంగా ఏంటంటే తండ్రి కూతురు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది, తల్లికేమో కొడుకు మీద ప్రేమ ఉంటుంది. లోకంలో సహజం. తల్లికి సహజంగా పెద్ద కొడుకు అంటే చిన్న కొడుకు మీద ప్రేమ ఉంటుంది. ఈ లోకంలో చిన్నవాడు వాడు ఎలా ఉంటాడో, పెద్దవాడు బతుకుతున్నాడు బాగానే ఉన్నాడు, వీడు ఎలాగా ఉంటాడో, జీవితం ఏ విధంగా ఉంటుందో, వీడు ఉద్యోగం ఏంది, సద్యోగం ఏంది అని ఆలోచన చేసి తల్లికి చిన్న కొడుకు మీద ప్రేమ ఉంటుంది. అలానే తండ్రికి కూతురు మీద మమకారం ఎక్కువగా ఉంటుంది. అంటే భార్య కంటే కూడా ఒక పాళ్ళు ఎక్కువగా ఉంటుందంటే చెప్పుకోవచ్చు నిజం చెప్పాలంటే. అలా చేసినప్పుడు ఏంటంటే అల్లుడి యొక్క కాళ్ళు కడిగేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. అంటే నమో స్తంతాయ శాస్త్రమూర్తయే శాస్త్రపాదాక్షి శిరోర్భావ్య అని. అంటే ఇక్కడ ఇదం విష్ణు చక్రమే త్రేధా నిదదే పదం అని, అది నారాయణుడు యొక్క, అంటే అల్లుణ్ణి నారాయణ స్వరూపంగా భావిస్తారు.
అంటే ఇక్కడ నమో, ఇక్కడ మంత్రాన్ని చెప్పేటప్పుడు ఎలా ఉంటుందంటే బి మహావిష్ణు స్వరూపస్య అంటారు. అంటే శ్రీ మహావిష్ణు స్వరూప అల్లుడుగా అక్కడ చెప్పడు. అక్కడ మనకి భారత భాగవతాల్లో కూడా ఎక్కడా కూడా విష్ణు స్వరూపుడుగా మనం చూస్తాం అక్కడ. అంటే అల్లుడుగా చూడం. మా అమ్మాయి లక్ష్మీదేవి, నేను గారాభంగా పెంచుకున్నా. మా లక్ష్మీదేవిని మా ఇంట్లోంచి లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మహావిష్ణు స్వరూపుడి అంటే నమో సునంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోర్బాహువే అంటారు. అంటే మహావిష్ణు స్వరూపస్య అంటారు. అంటే మహావిష్ణువులాగా నిన్ను కొలుస్తున్నాను, నా లక్ష్మీదేవిని నీకు అప్పచెబుతున్నాను. నా లక్ష్మీదేవిని నీకు అప్పచెప్పినప్పుడు నువ్వేమవుతావు? శివుడు కాదు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కాదు. అంటే లక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు? మహావిష్ణువు. అంటే మహావిష్ణువు నాకు నువ్వు దేవుడుగా సమానం కాబట్టి నాకు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నేను నీ కాళ్ళు కడుగుతున్నాను, నువ్వు విష్ణుమూర్తి స్వరూపము. అంటే విష్ణుమూర్తి ఎలా ఉంటాడు? లక్ష్మీదేవిని వక్షస్థలం మీద పెట్టుకుంటాడు. నా కూతుర్ని నువ్వు అలానే పెట్టుకో, ఎలా పడితే అలాగా చూడకూడదు. విష్ణుమూర్తి అవతారం నువ్వు, మహావిష్ణువు, సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడివి. మరి నా కూతుర్ని ఎలా చూడాలి? నువ్వు చక్కగా చూడాలి, నేను అంత బాగా చూస్తానో నువ్వు అలాగా నువ్వు చూడాలి, నాకంటే నువ్వు ఎక్కువ చూడాలి అనే ఉద్దేశంతో వక్షస్థలం మీద పెట్టుకోవాలి, బాగా చూడాలి నా కూతుర్నని కాళ్ళు కడుగుతాడు. అంటే ఒక మెట్టు కిందకి దిగి కాళ్ళు కడుగుతాడు. మన దక్షయజ్ఞంలో కూడా అంటే మరి దక్షుడు పరమేశ్వరుడు యొక్క కాళ్ళు కడుగుతారు కదా, అలానే ఇక్కడ కూడా మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య ఇధమాసనం అంటారు. అంటే సుఖాసనం, అంటే సుఖంగా ఉండండి, మీ ఇద్దరు కూడా బాగుండాలి, నువ్వు మహావిష్ణువు సమానం, నువ్వు బాగా చూసుకో అమ్మాయినని కాళ్ళు కడుగుతాడు ఇక్కడ. అయితే దీనిలో ఇంకో అర్థం కూడా ఉంది. నవగ్రహాల యొక్క దానం ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే బ్రాహ్మణుడి మీద అక్షంతలు వేస్తారు. అంటే అక్కడ దేవుడిగా కొలవండి అని అర్థం. అంటే బ్రాహ్మణుడి మీద అక్షంతలు వేయటం అంటే బ్రాహ్మణుని దైవ స్వరూపంగా ఆలోచన చేసి అక్షంతలు వేస్తారు. ఇలానే ఈయన కూడా ఏం చేస్తాడంటే భగవంతుడి యొక్క స్వరూపంలాగా కాళ్ళు కడిగి ఆ కాళ్ళ నెత్తి మీద జల్లుకుంటాడు. అంటే కేవలం ఆయన్ని అల్లుడుగా చూడ్డు, విష్ణుమూర్తిగానే చూసి భార్య ఏదైతే అమ్మాయి తల్లి నీళ్లు పోస్తుంటే ఈయన మామగారు కాళ్ళు కడుగుతుంటాడు. అది సహజమే లోకంలో. అది విష్ణుమూర్తి స్వరూపంగా మాత్రమే భావించాలి, కానీ చిన్న పెద్ద తారతమ్యం అక్కడ ఉండదు.